Nellore parliament Y S R C P అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి, ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిలకు నియోజకవర్గ ముఖద్వారమైన జమ్మలపాలెం ఎస్ఆర్వి కళ్యాణ మండపం నందు భారీ బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలుకుదామంటూ జలదంకి మండల నాయకులకు, కార్యకర్తలకు కన్వీనర్ పాలవల్లి మాల్కొండారెడ్డి పిలుపునిచ్చారు. గురువారం జలదంకిలోని స్థానిక వైసీపీ కార్యాలయంలో Z P T C Medarametla Sivaleelamma, society chairman Kethireddy Ravindrareddy, మండల సచివాలయాల కన్వీనర్ తిప్పారెడ్డి ఇందిరమ్మ, వైసీపీ యువనేత సూర్య వెంకటశేషారెడ్డి ఇతర నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాలవల్లి మాల్కొండారెడ్డి మాట్లాడుతూ జమ్మలపాలెం నుండి బ్రాహ్మణకాక వరకు భారీగా వెయ్యి బైకులతో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. బ్రాహ్మణకాక గ్రామంలో నిర్వహించిన బహిరంగ సభలో రాజగోపాల్ రెడ్డి, విజయసాయిరెడ్డిలు పాల్గొంటున్నారని తెలిపారు. ఈ బహిరంగ సభలో మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని దిగ్విజయం చేయాలంటూ కోరారు. ఇటీవల రాజగోపాల్ రెడ్డిపై కొందరు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, జలదంకి మండలంలోని రైతులకు సాగునీరు ఇవ్వాలనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి తమ ప్రాంతానికి సాగునీరు సాధించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గండు వెంకారెడ్డి, గుమ్మలంపాటి సుబ్బారావు యాదవ్, వాకా మహాదేవరెడ్డి, వాకా శ్రీనివాసరెడ్డి, కమతం సుబ్బారావు, చంద్రకాంత్, ఒంగోలు రాఘవేంద్ర, కృష్ణ యాదవ్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంశం ఏమిటంటే, రైతులు ఈ సంవత్సరం సోమశిల నీళ్లు తక్కువగా ఉన్నందున సకాలంలో నీళ్లు సోమశిల వాళ్ళు అందించలేకపోయినందున అందులో జలదంకి మండలానికి ఐఏబి మీటింగ్లో కూడా కేటాయింపులు కూడా లేవు. లేకపోయినా కూడా మన ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేగా కాకపోయినా, ఐఏబిలో కేటాయింపు లేకపోయినా జలదంకి మండల రైతుల ఇబ్బందుల దృష్ట్యా ఆయన ఒకటికి పదిసార్లు సోమశిల ఆఫీసు వాళ్ళ దగ్గరికి కానీ, జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి కానీ, ఈ జిల్లా మంత్రివర్యుల దగ్గరికి కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి కానీ తీసుకెళ్లి ఈ సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి రైతుల ఇబ్బందులను గుర్తించి ఈరోజు పంటలు సజావుగా పండించగలిగిన ఘనత రాజగోపాల్ రెడ్డి గారిది. అది మాకే కాదు, ఇక ఈ మండలంలో ఉన్న రైతులందరికీ కూడా తెలుసు. మీకు కూడా పత్రికా విలేకరులుగా కూడా ఈ నీళ్లు ఎవరు తెచ్చిందని కూడా మీకు కూడా తెలుసు. ఇది వాస్తవం. మరి ఇన్ని ఇబ్బందులు గుర్తించి రైతుల కోసం పాటుపడ్డ రాజగోపాల్ రెడ్డి గారు ఇంత కృషి చేస్తుంటే కేవలం ఎలక్షన్ కోసం, రాజకీయ కుయుక్తుల కోసం నిన్న మన ప్రతిపక్ష అభ్యర్థి అయినటువంటి సురేష్ గారు, కాకర్ల సురేష్ గారు ఎక్కడో వరికుంటపాడు మండలంలో చెప్పాడని తెలిసింది.
ఇక్కడ ఆఫీస్ కాడ ఇది కాజీలంక, కాజీలంక షాపు, కాజీలంక.
జలదంకి మండలం రైతులు ఇబ్బందులు పడి పంటలు ఎండిపోతుంటే రాజగోపాల్ రెడ్డి గారు నీళ్లు తేలే తేలేకపోయాడు, నేను తెచ్చాను అనేదో చెప్పినాడంట. అయ్యా సురేష్ గారు, మీకు మేము మండల పార్టీ తరఫున విన్నవించేది ఏంటంటే, మీరు అభ్యర్థిగా పోటీ చేయవచ్చు, తప్పులేదు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గత నలభై సంవత్సరాల నుంచి ఇప్పుడు పన్నెండు మంది అభ్యర్థులు మారారు. మీరు పదమూడో వాళ్ళు వచ్చారు, మరి మళ్ళీ పద్నాలుగో వాళ్ళు కూడా వస్తారని అంటున్నారు, అది కూడా చెప్పలేము. కానీ కేవలం రాజకీయం కోసం మేము మిమ్మల్ని విమర్శించడం తప్పు కాదు, మీరు మమ్మల్ని మేము విమర్శించడం మంచి పద్ధతి కాదు. జలదంకి మండలంలో ఏ ఒక్క రైతును అడిగినా ఈ సంవత్సరం నీళ్లు ఎవరు తెచ్చారయ్య అంటే నిద్రలో పోయే పసిపాపను అడిగినా కూడా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారే తెచ్చారని అడుగుతారు, చెప్పగలరు. పత్రికా విలేకరులు అడిగినా చెప్తారు. అనేక సార్లు రాజగోపాల్ రెడ్డి గారితోటి ఫాలో అయ్యి పత్రికా విలేకరులు కూడా ఆయనతో ఫాలో అయ్యి ఈ యొక్క కార్యక్రమం నిర్విరామంగా కొనసాగించిన ఘనత రాజగోపాల్ రెడ్డి దాన్ని కూడా పత్రికాముఖంగా కూడా తెలియజేస్తున్నారు. కానీ కేవలం కావలి కాలువ ఎక్కడుందనేదో తెలియదు. కావలి కాలువ గురించి రైతులు ఇబ్బంది పడుతుంటే తమరు ఏ రోజు కూడా ఒక కలెక్టర్ దృష్టికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చింది కూడా పాపాన పోలేదు కదయ్యా మీరు. జలదంకి మండలానికి వచ్చి ఆత్మీయ కార్యక్రమాన్ని ఒక పెట్టారు. ఆత్మీయ ఆ సమావేశం మీరు పెట్టిన సమావేశం పక్కనే కళ్యాణ మండప పక్కనే జలదంకి చెరువు ఉంది. జలదంకి చెరువులో నీళ్లు ఎండినియా, కింద ఉన్న రైతులు రైతులకు పండిందా లేదని కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో మీరు ఉంటే మీరు రాజగోపాల్ రెడ్డి గారిని విమర్శించడం ఏంటి?
మండల నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, విలేకరులు, ఇక్కడ సమావేశంలో అందరికీ నేను ధన్యవాదాలు. రాజకీయాలు వేరు, విమర్శలు వేరు. విమర్శలు చేసేటప్పుడు కూడా మనం ఏం విమర్శిస్తున్నాము, ఏం పోగొట్టుకున్నాము అనేది తెలుసుకొని రాజకీయ పార్టీ నాయకులు ఎవరైనా కానీ మాట్లాడితే చాలా మంచిదిగా ఉంటుంది. అది అది మన మండలం కావచ్చు, దేశం కావచ్చు, ఏదైనా కానీ ఒక సామరస్యంగా పోయే వాతావరణం ఉంటుంది. ఉండిదాన్ని కూడా అబద్ధంగా సృష్టించి రకరకాలుగా మాట్లాడడం అనేది మంచి పని కాదు. ఈరోజు ఐఏబి మీటింగ్లో మనకి శేఖర్ రెడ్డి గారు ఆయన తెలుగుదేశంకి ఓటేశాడని చెప్పి అతను సస్పెండ్ చేసిన తర్వాత మన ఉదయగిరి నియోజకవర్గంలో ఐఏబి మీటింగ్కి హాజరు కాలేకపోయారు ఎవరు మన ఉదయగిరి తరఫున. దానికి మన అది జిల్లా కలెక్టర్ కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇంకా ఎవరో ఇరిగేషన్ వాళ్ళు కావచ్చు, జల్లింగి మండలాలకి నీళ్ళు ఇవ్వము, అది బోగోలు మండలం వరకే ఇస్తున్నాము, ముప్పై ఐదు టీఎంసీలే ఉండయి అని దాంతో అక్కడ కట్టేసి మనకి ఒక్క చుక్క రానియకుండా పదిహేను ఇరవై రోజులు బోగోలు మండలానికి నీళ్లు బారిచ్చిన టైంలో రైతులు గగ్గోలు పడి ఏం చేయాలా, వేసిన పంటలన్నీ ఎట్ట కాపాడుకోవాలనే పరిస్థితుల్లో రాజగోపాల్ రెడ్డి దగ్గరికి పోయి విన్నవించుకుంటే ఆయన ఆలోచించి ఇంత సమస్య ఉందా అని ఆయన కూడా నాలుగైదు రోజులు కలెక్టర్తో మంత్రితో మాట్లాడితే పనులు కాకుండా ఉంటే మేము కూడా పోయాం ఆయనతోటి. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి విక్రమ్ రెడ్డి ఆయన ఒక్కసారి కాదు నాలుగైదు సార్లు పోయి ఒకటిన్నర టీఎంసీ నీళ్లు కేటాయించుకొని మనకు తీసుకొచ్చి ఈరోజు మనకు పండిస్తే మన వాళ్ళు ఎకరాకి నలభై బస్తాల నుంచి యాభై బస్తాలు వడ్లు పండించుకొని పుట్టి ఇరవై వేలకు తగ్గకుండా అమ్ముకొని ఎప్పుడూ లేనటువంటి ఆనందం వ్యక్తపరుస్తున్నారు మన రైతులు. ఏదైనా మాట్లాడితే మంచి శబ్ర అనేది ఉండాలి. మీ విలేకరులకు తెలుసు, జల్లంగి మండలం అన్ని పార్టీల వాళ్ళకి తెలుసు, రైతులకి తెలుసు, ఎవరు నీళ్లు తెచ్చారు, ఎవరు పంట పండించారు, ఎవరు ఏ రకంగా చేస్తే మనం ఈరోజు రైతులు సంతోషంగా ఉండాలనే సంగతి రైతులకి, మన మండలం ఉండే పార్టీలు అందరికీ, విలేకరులకి అందరికీ తెలుసు. అది దాని గురించి విమర్శించడం మంచి పద్ధతి కాదు. నేను అటువంటి పద్ధతులు మానుకొని సరైన విమర్శలు, అది రాజకీయ విమర్శలు ఏదైనా ఉంటే చేసుకోవచ్చు, ఒక పార్టీ మీద ఒక పార్టీ, అంతేగాని ఇట్లా రైతులను అడ్డం పెట్టుకొని మాత్రం చేయడం మంచిది కాదని చెప్పి నేను విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాను.